ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నా తండ్రి, వాక్యానికై నీకు thanks. మాకు నువ్వెంత అద్భుతమైన వాడవు, నీ వాక్యం మాకెంతో ఇష్టం. భయభక్తులతో దాని వద్దకు వస్తాం. మా జీవితాల్లో నీ వాక్యం స్వస్థతను కలిగిస్తుందని ఆశిస్తున్నాము యేసు నామంలో, ఆమేన్. చాలా ఏళ్ల క్రితం నేను ఒక పుస్తకాన్ని వ్రాసాను, బూడిదకు ప్రతిగా పూదండ, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. కొంచెంగా ఇది నా సాక్ష్యం అనవచ్చు. తర్వాత భావుకంగా అయిన గాయాలను గురించి చర్చించడం లేదా మన జీవితంలోని ఎలాంటి దుర్వినియోగానికి అయినా. ఈ పుస్తకం నిండా మంచి విషయాలు ఉన్నాయి. అలాగే యేసు మరణించి మీకు ఇవ్వాలనుకున్న జీవితాన్నిఆనందించడానికి సహాయపడే కొన్ని విషయాలు ఉన్నాయి. నిజం చెప్పాలంటే వారాంతంలో దీని గురించే బోధిస్తాను. యెషయా అరవై ఒకటిలో ఒకటి నుంచి మూడు వరకు వచనాల్లో నా జీవితంలోని ఎన్నో ఆరంభపు సంవత్సరాలు నడిపించినవి. ఇలా అనవచ్చు, దేవునితో నా నడకలోని గందరగోళం. ఎందుకంటే ఎక్కువగా మనం అనుకుంటాం, మీకు తెలుసా, క్రీస్తుని పొందాను, చర్చికి వెళ్తున్నా, మన జీవితంలోని ప్రతి ఒక్కటి మారడం మొదలవ్వాలని. అయితే ఎప్పుడు ఆ విధంగా జరగదు. నేను ఒక పెద్ద వర్గంలో ఉండేదాన్ని, చర్చిలోని ఇన్స్ట్రక్షన్స్ని తీసుకునేదాన్ని, చర్చిలో జాయిన్ అయ్యాను. నిజం చెప్పాలంటే జీవితంలో నా జీవితం ఏమంత మెరుగవలేదు. అయితే ఇప్పుడు నా మనసులో కొంత జ్ఞానం కలిగింది. ఏమనంటే యేసు నా రక్షకుడని, కృపను గురించి పునాది వేయగలిగే మంచి సందేశాన్ని విన్నానని, కృపను అర్థం చేసుకున్నాను. అర్థం చేసుకోవాల్సిన సిద్ధాంతపరమైన విషయాలను గురించి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను గురించి, క్రీస్తు మరణం, పునరుద్ధానం గురించి. అయితే నాకు అసలు తెలియని నా దైనందిక జీవితం గురించి ఏం చెయ్యాలి? అప్పుడు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో శక్తివంతమైన విధానంలో దేవుడు నా జీవితాన్ని ముట్టి వాక్యానికై ఆకలి కలిగేలా చేశాడు. అప్పుడు గుర్తించడం మొదలైంది, నాలో ఎన్నో ఎన్నో సమస్యలు ఉన్నాయని, నా బాల్యంలో జరిగిన దుర్వినియోగపు భయాలు ఇంకా ఉన్నాయని. చూడండి, ఎక్కువగా మనల్ని బాధ పెడుతున్న పరిస్థితుల్లో కానీ ఉంటే, లేదా చిన్న వయసులో గాయపడుతున్న పరిస్థితుల్లో కానీ పెరుగుంటే, కావలసినంత ప్రేమానురాగాలు పొందకున్నా, మీరు దుర్భాషలకు లోనైనా లేదా కోపంగా ఉన్నా, ఎవరైనా మీరెందుకు పనికిరారని ఎప్పుడూ అంటున్నా, లేదా మీలో తప్పులెంచుతూ ఉన్నా, గంభీరమైన నా మాటలు అంటున్నా సరే మీరెన్నడూ ఏమీ చేయలేరు అని, నీ బ్రదర్లా ఎందుకు లేవు, సిస్టర్లా లేవు, కోపంతో ఉన్న ఎవరైనా అన్నదేదైనా సరే, లేదా సెక్షువల్గా అబ్యూస్ చేయబడినా, నాలా సొంత తండ్రి చేత, తల్లి చేత, ఫ్యామిలీలోని ఎవరి చేతైనా, పక్కింటి వారితోనో, బహుశా ఒకటి రెండు సార్లు కావచ్చు, చాలా ఏళ్ల క్రితం నేను అనుభవించిన విషయంలా శారీరకంగా అబ్యూజ్ చేయబడ్డారేమో, బీరువాల్లో పెట్టి తాళం వేయబడ్డవారు తెలుసు, తిండి లేకుండా కోపంగా ఉండే పేరెంట్స్ నిర్దయగా తమ పిల్లల్ని కొట్టేవారు తెలుసు. ప్రజలు కొంతమంది పట్ల ప్రవర్తించే భయంకరమైన విధానాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. నాకు నిజంగా సహాయపడిన విషయం గాయపడేవారే ప్రజలను గాయపరుస్తారని గుర్తించడం. గాయపడేవారే ప్రజల్ని గాయపరుస్తారు. ప్రతిరోజు లేచి ఇలా అనుకునేవారు ఎక్కువ మంది ఉండరు. ఎంతమందిని నేను ఈరోజు దుఃఖపరచగలనో చూస్తాను. బహుశా ప్రజలు చాలాసార్లు తమ బాధ వల్లనే అలా ప్రవర్తిస్తుంటారు. సాతాను కోరుకునేదేమిటి? నిజమే, మనల్ని ఎవరో బాధ పెట్టాలని, మనం కోపంగా, పగతో, ద్వేషంగా మారాలని, మన భుజం మీద పేడు కట్టాలని, మనపై మనం జాలిపడుతూ జీవించాలని, అన్ని రకాల దుర్ప్రవర్తనలకు లోనై మరింకెవరినో ద్వేషిస్తూ జీవితాన్ని గడపాలని, ఇంకెవరినో బాధ పెడితే మరొకరితో అలానే ప్రవర్తించాలని, అప్పుడు ఈ క్రమం అంతా ఒక తరం నుంచి మరో తరానికి సంక్రమించాలని. అయితే ఈరోజు మీకు శుభవార్తను చెప్తాను. గతంలో కానీ మీరు గాయపరచబడితే అందువల్ల మీరు మరెవరినో పెట్టనవసరం లేదు అని మీకు యేసునామాన్ని చెప్పగలిగే సదవకాశం ఉంది. అంతేకాదు, దేవుని శక్తిలో నమ్మకం ఉంచితే అది మిమ్మల్ని స్వస్థపరచడమే కాకుండా అటువంటిదేమీ మీకు జరిగిందన్నదే గుర్తుండదు. మీ తరంలో మరింకెవరినో ఆ బాధకు గుర్తు చేయకుండా ఉండేలా చేస్తుంది. అదెంతో అద్భుతమైంది శుభవార్త. ఆమేన్. దేవునికి స్తుతులు చెప్పండి. ఆ మొదటి సంవత్సరాల్లో ఎంతగానో దేవుని వాగ్దానాన్ని నమ్మవలసి వచ్చింది. వాక్యాన్ని అధ్యయనం చేస్తూ నా జీవితంలో దీన్ని నిజంగా ఆచరించడానికి. మీరు ఎంతగానో గాయపడి ఉండి మీ ఆత్మలో గందరగోళంగా ఉంటే, మనసంతా గజిబిజిగా ఉన్నా, మీ భావాలు గందరగోళంగా ఉన్నా, సరైన నిర్ణయాలు ఎలా తీసుకోవాలో తెలియకుంటే, ప్రతిదీ మీ అదుపులో ఉంచుకోవాలనుకుంటున్నారేమో, లేదా ఎంతో ప్యాసివ్గా అయిపోయి మంచి ఎంపికలు చేసుకోకూడదనుకున్నా మీరు జీవితంలో తేలుతూ ఉండి ఏమవుతుందా అని చూస్తారు రోజు తర్వాత రోజు. దానికి కొంచెం టైం పడుతుంది, కొంత శ్రద్ధ కావాలి, కొంత అధ్యయనం, కొంత ప్రార్థన కూడా. మీరు ఈ స్వస్థతను పొందడానికి యేసు రక్తపు సద్గుణం అది మీదే. దేవుని నుంచి లీగల్గా మనం పొందిన వరం మన దైనందిక జీవితాల్లో దాన్ని ఎలా ప్రత్యక్షంగా అన్వయించుకోవాలో తెలుసుకోవాలి. కొన్నిసార్లు ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు ఇలా అనడం వలన. యేసు విడుదల చేశాడని చెప్పారుగా, మరి అయితే నేను అలా ఎందుకు లేను? యేసు గాయాల చేత స్వస్థత పొందామని చెప్పారుగా, మరైతే ఇంకా ఎందుకు ఈ గందరగోళం?
బూడిదకు ప్రతిగా పూదండని ఇస్తాడని చెప్పారుగా. మరైతే నా జీవితం ఇంకా ఎందుకు ఈ స్థితిలో ఉంది? ఎందుకంటే అవన్నీ కూడా అవన్నీ మనలోని ప్రతి ఒక్కరి సొంతమే. టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎన్నడైనా గాయపడి ఉంటే, అబ్యూజ్ చేయబడితే, తప్పుకు గురైతే, వదిలివేయబడితే, మోసగించబడితే, మిమ్మల్ని అపహసించే వారి జీవితంలో గానుంటే, తిరస్కరించబడినా, అది ఏమైనా సరే, ఇప్పుడు మీరు భావుకంగా గాయపడున్నారు. మీరు చెప్పాలంటే విరిగిన హృదయం కలవారు. శుభవార్త ఏమిటంటే యేసు మిమ్మల్ని విడుదల చేశాడు. ఆయన ముందే స్వతంత్రులను చేశాడు. క్రీస్తు శరీరంలోని భాగంగా ఒక బోధకురాలుగా ఇప్పుడు ఆ జైలు ద్వారాల నుంచి బయటికి ఎలా నడవాలో నేర్పడమే నా బాధ్యత. ఏమంటే ముందే ద్వారాలు తెరిచి ఉన్న ఆ చెరసాలలు మీదేమిటో చూసేలా బోధించడానికి, అలాగే మీ జీవితంలో దాన్ని అన్వయించడం ఆరంభించగలం అని నమ్మగలిగేలా చేయడమే నా బాధ్యత. అదొక అద్భుతమైన ప్రయాణం. అక్షరాల నిజంగా అద్భుతమైన ప్రయాణం. నేను ఇప్పుడు చెప్పింది ఎంతమందికి అర్థమైంది? కనీసం కొంతైనా? ఓకే, అది దాన్ని అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. సరే, నేను రక్షించబడితే నాలోని లోపం ఏంటి? రక్షింపబడతారు, అయితే మనసు రెన్యూ చేసుకోలేదేమో. నేను రక్షింపబడ్డాను, అయితే మనసు మాత్రం చెత్తకుండిని. మంచిగా ఎలా ఆలోచించాలో తెలియదు. గంభీరంగా తీర్పు తీరుస్తూ, అనుమానంతో, కోపంగా ఉండేదాన్ని. నా ఆలోచనలు ఎక్కువగా ప్రతికూలంగానే ఉండేవి. నేను అది చదివిన ప్రతిసారీ నాకు తెలీదు వేరుగా ఎలా ఆలోచించాలో తెలుసుకుంటున్నానని. ఇదెంత విలువైందో మనకు తెలిస్తే దీనిలో మనం రోజుకు కొన్ని నిమిషాల కంటే ఇంకెంతో సమయాన్ని మంచి రోజున వెచ్చిస్తాం. ఆమేన్. నా భావాలు గందరగోళంగా ఉండేవి. ప్రజలతో ఎలా కలిసి ఉండాలో తెలిసేది కాదు. నేను ఒక అంచు నుంచి మరొక దాని వరకు వెళ్ళేదాన్ని. ఒకటి, నేను కంట్రోల్ అయినా ఉండాలి, లేదా నాకంటే బలంగా ఉన్నవారు ఎవరైనా నా వద్ద ఉంటే వాళ్ళు నన్ను కంట్రోల్ చేసేవారు. అప్పుడు నేను ఎదురు తిరిగి కంట్రోల్ చేయబడ్డం నుంచి కంట్రోల్లో ఉంచుకోవడానికి ట్రై చేస్తా, కంట్రోల్లో ఉంచుకోవడానికి. అయితే దేవుడు ఆ విధంగా జీవించాలనుకోడు. నా గతంలో ఉన్న కొన్ని సమస్యల చిత్రాన్ని మీకు చెప్తాను, ఎందుకంటే మీరు తెలుసుకోవాలి. నేను రక్షణ పొందిన పరలోకానికి వెళ్తాననుకున్న దుఃఖంలో ఉండేదాన్ని, ఎందుకంటే నా ఆత్మలో స్వస్థత కావాల్సింది. పద్దెనిమిదేళ్ల వయసులో నా తండ్రి నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అనుకున్నాను, నా సమస్య నుంచి దూరంగా వచ్చేసానని, ఇకపై నాకు ఈ సమస్య ఉండదు అని, సమస్య నుండి బయటపడిపోతాను, ఇక నా జీవితంలో అది తీరిపోతుంది అని. అయితే సమస్యకు దూరంగా వెళ్ళిపోయినా గుర్తించలేకపోయాను నా ఆత్మలో దాన్ని తీసుకువెళ్ళానని, దాని ఫలితాలు ఇంకా నా ఆత్మలో ఉన్నాయి అని.
తమ ఆత్మలో స్వస్థత అవసరమని చాలామంది ప్రజలు అసలు గుర్తించరు. మిమ్మల్ని బాధించే ఏదో విషయం నుంచి దూరంగా వెళ్ళినంత మాత్రాన అది మిమ్మల్ని గాయపరచలేదని కాదు. విరిగిన హృదయాల వారిని స్వస్థపరిచేందుకు యేసు వచ్చానన్నాడు, బందీలను విడుదల చేయడానికి. విరిగిన హృదయపు వ్యక్తి అంటే ఎవరు? నా ఉద్దేశంలో అది విరిగిన వ్యక్తిత్వం కల వ్యక్తే. వాళ్ళ వ్యక్తిత్వంలో వారు గాయపడ్డారు. ఈ భూమి మీదకు వచ్చే ప్రతి వ్యక్తిలోనూ దేవుడిచ్చిన ఆయనచే ఆదేశించబడ్డ టెంపర్మెంట్తో వస్తాడు. మన వ్యక్తిత్వం ఎక్కువగా టెంపర్మెంట్ ఫలితంగానే వృద్ధి చెందుతుంది. అయితే అవి మీకు జరిగే విషయాలు అవి ముఖ్యంగా మీ జీవితపు ఆరంభ దశలోనివే అని తెలుసుకోండి. ఓకే, చిన్నప్పటి నుంచి నేను స్ట్రాంగ్ ఏ, టైప్ ఏ, అగ్రెసివ్గా కాలరిక్ వ్యక్తిత్వం కల దాన్ని, త్వరగా నిర్ణయాలు తీసుకుంటా, ధైర్యంగా ఉంటాను, నాయకత్వం కోసమే పుట్టాను, ప్రజల్ని కదిలించగలను. అయితే గాయపడ్డాను. నా తండ్రి సెక్షువల్గా అబ్యూస్ చేశాడు మళ్ళీ మళ్ళీ మళ్ళీ. బహుశా నా పన్నెండు పదిహేను సంవత్సరాల మధ్య ముందుగా నాకు గుర్తున్నదంతా అదే. ఆ విషయంలో ఏం చేయాలో నా తల్లికి తెలియదు, తెలిసి కూడా అసలు ఏం చేయలేదు. కనుక ఆయన అబ్యూస్ చేశారు, ఆమె నన్ను వదిలేసింది. అందువల్ల నేను ఎన్నో నిజంగా ఎన్నో ఏళ్ళు ఒంటరిగా గడిపాను. కనుక అప్పుడు నా వ్యక్తిత్వంలో ఏం జరిగిందంటే ఆ స్ట్రాంగ్ పర్సనాలిటీ కంట్రోల్ చేసే వ్యక్తిత్వంగా మారిపోయింది. నా మాటలతో మిమ్మల్ని రెండు నిమిషాల్లో ముక్కలు చేయగలిగేదాన్ని. ఆమేన్. ఇప్పుడు చూడండి, దేవుడు నా నోటికో వరాన్నిచ్చాడు. నేను అక్షరాల యేసు శరీరంలో ఒక నోరుని. అంటే ఒకవేళ మీరు కానీ గమనించకుంటే నేను చేసేది అదే, మాట్లాడడం. వేరే ఏం చేయను, పాడను, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ను వాయించను, మాట్లాడతాను. నా అభిషేకం తెలుసా నా నోట్లో ఉంది. ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుతున్నాను టీవీలో. కనుక అదేమీ ఆశ్చర్యం కాదు. నా చిన్న వయసులో శత్రువు నా మీద ఓవర్ టైం పనిచేశాడు అనడంలో మనసు లోపల అంతగా గాయపరచడం, దుఃఖపెట్టడానికి ట్రై చేయడం, దానివలన ఆత్మలో అంత కఠినత ఉండేది. నా నోరు తెరిచిన ప్రతిసారి దాని నుంచి కఠినమైన మాటలే వచ్చేవి, చీల్చివేసేవిగా. ప్రజలకి హెల్ప్ చేసే వరాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. సాతాను మాత్రం ప్రజలు నేను గాయపరచాలనే నన్నంతగా గాయపరిచాడు. అయితే దేవునికి స్తుతులు, thank God. అవును, దేవునికి స్తుతులు. విరిగిన హృదయాలను స్వస్థపరుస్తాడు, జైలు ద్వారాలను తెరుస్తాడు, బందీలను విడుదల చేస్తాడు. ఆమేన్.
ఈరోజు మీకు చెప్పాలని ఉంది, మీరు గాయపడ్డ ప్రతి చోట యేసు స్వస్థపరుస్తాడు అని. ఆయన ఏదో మనం ఏదో ఒక రోజున మరణించి పరమునకు వెళ్ళి ఆకాశంలో ఏదో ఒక గృహంలో ఉండి సంతోషంగా ఉండడానికి మరణించలేదు. క్రీస్తుని స్వీకరించిన క్షణమే నిత్య జీవనం ఆరంభమవుతుంది. ఇప్పుడు దేవుడుకున్న అలాంటి జీవితమే నిత్య జీవనంలో ఉంటుంది. నేను చెప్పగలను, ఆయన ఈరోజు పరములో కూర్చుని ఆయనపై ఆయన జాలిపడ్డం లేదు అని. ఆయన పగ ద్వేషాలతో నిండిపోయి లేడు. ఆయన నిరుత్సాహంగా లేడు, నిరాశగా లేడు, విషాదంగా లేడు, నిస్పృహగా లేడు, నీరుగారుతూనో. మన లోపల కూడా అదే విధమైన జీవితం నివసిస్తూ ఉంది. మనం కానీ దాని నుంచి బయటకు వచ్చి ఆత్మలోకి కానీ వెళితే మనకు కావలసిన స్వస్థత క్రమాన్నది ఆరంభించి మన జీవితాల్లో కనిపించేలా చేస్తుంది. మరొక రోజు కూడా కప్పలతో ఉండకూడదన్న తీర్మానంతో మీరెక్కడికి రోజు రావాలని కోరుకుంటాడు. ఏమిటి, మీరు కప్పల దగ్గరికి ఎలా వెళ్ళారు? సరే, నిర్గమ ఎనిమిదో అధ్యాయం చూద్దాం. నిర్గమ ఎనిమిది. ఐగుప్తులో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీయులు దేవునికి మొరపెట్టుకున్నారు. వాళ్ళని విడిపించడానికి ఎవరినైనా పంపమని మోషే, ఒకలా క్రీస్తు అయిన మోషేని విడిపించడానికి పంపాడు. సాతానుకు ప్రతినిధుల అయిన ఫరో వాళ్ళని వెళ్ళనీయలేదు. కనుక దేవుడు విపత్తులను పంపాడు, ఒకదాని తర్వాత మరొకటి పంపన్నాడు. నా ప్రజల్ని వెళ్ళనివ్వనంత వరకు నీ జీవితం దుర్భరం అవుతుంది. అయితే ఆ విపత్తుల్లో ఒకటి కప్పలన్నమాట. ఇప్పుడు యెహోవా మోషేతో, నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో ఇట్లా అనమని యెహోవా చెప్పెను, నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. ఈరోజు మనం సాతాన్తో ఇలా అంటున్నామని చెప్పడానికే వచ్చాను, దేవుణ్ణి సేవించడానికి ప్రజలను పోనివ్వు అని. ఆమేన్. ఈరోజు నేను దేవునికి నోరులా ఉండి ఇలా అంటాను, అప్పుడు యెహోవా ఇట్లా నా ప్రజలను పోనిమ్ము. ఆమేన్. నీవు వారిని పోనివ్వని ఎడల నేను నీ పొలిమేరలన్నింటినీ కప్పల చేత బాధించేదను. ఏటిలో కప్పలు విస్తారంగా పుట్టును. అవి నీ ఇంట, నీ పడక గదిలోనికి, నీ మంచం మీదికి, నీ జనముల మీదికి, నీ పొయ్యిలలోనికి, నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కువచ్చును. దేవుడు ఇక్కడ చిత్రాన్ని గీస్తున్నాడు. ప్రతి చోటా కప్పలు.
మీకు తెలుసా, మీ జీవితంలో కానీ దుఃఖం ఉంటే అది మీరు వెళ్ళిన ప్రతి చోట ఉంటుంది. <laughs> కప్పలు, స్వయం జాలి కప్పలు, కోపం ఉన్నవి, పగ కలిగిన కప్పలు, ద్వేషం కలవి. కమోన్, అందరూ చెప్పేది వింటున్నారా? మిమ్మల్ని గాయపరిచిన వారిని ఎప్పుడు క్షమిస్తారు? ఇలా అంటే ఎప్పుడు మానివేస్తారు? ఇది చాలా కష్టం, ఇది చాలా ఎక్కువ, ఇది న్యాయం కాదు. ఇప్పుడే, ఈ క్షణమే, దేవుడు చేసిన రోజు ఇదే. నేను ఆనందించి సంతోషంగా ఉంటాను. యెషయా అరవై ఒకటి ఒకటి నుంచి మూడు. ఈ వచనాలు ఎంతో అద్భుతమైనవి. యెషయా యేసును గురించి ప్రవచించుచున్నాడు. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గలవారిని దృఢపరచుటకును. మీ అందరికీ తెలుసు యేసు సెమినారీకి వెళ్ళలేదని. నేను వెళ్ళలేదు. అయితే యేసు దావా చేసిన దాన్నే నేను చేశాను. నాకు అర్హత ఉంది, ఎందుకంటే ఆయన నన్ను అభిషేకించాడు సువార్తను బలహీనులకు, బీదలకు, బాధపడే వారికి బోధించడానికి. ఆయన అధ్యయనం చేయలేదని చెప్పలేదు, ఎప్పుడు చేస్తుండేవాడు, ఖచ్చితంగా జ్ఞానాలతో చేస్తుండేవాడు. అయితే నేను ఒక పాయింట్ చెప్తున్నాను అంతే. మీరు కానీ ఒక చిన్న చదువులో గందరగోళం చేస్తే దాని అర్థం దేవుడు మిమ్మల్ని యూజ్ చేయలేడని కాదు. నమ్మశక్యం కాని విషయాలకై ఆయన అభిషేకించగలడు. ఆయన అభిషేకం ఆయన శక్తి. అది పరిశుద్ధాత్మ వరమే మీ వద్దకు వచ్చి దేవుడు మిమ్మల్ని చేయమన్నది చేయగలిగేలా చేసేది. మీకే విషయం చెప్తాను, జరగడానికి నిరీక్షించే ఒక ఆశ్చర్యం. మీరు దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును పంపెను. వావ్! చెరలోనున్న వారికి విడుదలను, శారీరకంగాను ఆత్మికంగాను బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును. బంధింపబడిన వారికి అంటే ఇక్కడుంది చెరద్వారాలు తెరిచున్నాయి. ఈరోజు మీ కళ్ళు దేవుని వాక్యం చేత తెరవబడతాయనుకుంటాను దాన్ని చూడ్డానికి. ఎందుకంటే మీరు దాన్ని చూసినప్పుడు మీరు దాన్ని చూసినప్పుడు ఇలా అంటారు, నేనెలా ఇకపై జీవించనవసరం లేదు, నా గతంలో బంధించబడి ఉండక్కర్లేదు, నా తల్లి నేను ఎందుకు పనికిరాను అని చెప్పింది కనుక.
ఇకపై నేను అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నా పక్కింటి వారు నన్ను అబ్యూస్ చేయడం అనేది నా జీవితం అంతా పగ ద్వేషాలతో నింపుకుని ఉండనవసరం లేదు. ఈరోజు నూతన దినం. దేవుని యొక్క దయ నిత్య నూతనమైంది. ఈ రోజు నాది నూతన ఆరంభం. మీలోని ప్రతి ఒక్కరికి నూతన ఆరంభమే. అలాగే టీవీ ప్రోగ్రాం చూసే ప్రతి ఒక్కరిది కూడా. మీకు తెలుసా, టీవీని చూసే మీ అందరూ మాకు ఇష్టమే. ఆశ్చర్యమైన వారు నా ప్రోగ్రామ్ని చూస్తున్నందుకు thanks. అది మిమ్మల్ని స్వస్థపరుస్తుందని ప్రార్థిస్తాను. మీ జీవితంలోని ప్రతి చోటిని దేవుని వాక్యం స్వస్థపరుస్తుందని ఆశిస్తాను. చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును. ఫేవర్ అంటే నాకు ఇష్టం. దాని అర్థం దేవుడు మీకు విషయాలు జరిగేలా చూస్తాడు. మీరు వాటికి అర్హులు కాకున్నా అప్పుడు మీరు ఎలా అంటే వావ్. నాకు ఈ దేవుని దండన అనేది చాలా ఇష్టం. దాని అర్థం మనం విశ్రాంతిలోనికి వెళితే ఆయన మన శత్రువులతో డీల్ చేస్తాడు. దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చడానికి అభిషేకించబడ్డాను. సియోన్లో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను ఇవ్వడానికి. చూడండి, ఈరోజు ఇక్కడ చాలామంది పురుషులు ఉన్నారు అనుకోవచ్చు, బూడిదకు ప్రతిగా పూదండ కొంచెం గర్లీగా ఉంది. అయితే ఒకటి చెప్తాను, ఎప్పుడైనా ఒకసారి మీరు కొంచెం అందాన్ని వాడవచ్చు. ఆమేన్. ఎంతమంది విషయంలో నిరాశగా ఉన్నారు? అందరూ దాన్ని అంగీకరిస్తారా? ఓకే. అయితే మీరు ఈరోజు మీ ఆత్మ కొరకు బ్యూటీ షాప్లో ఉన్నారు. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తక వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. ఏడు ఎనిమిది వచనాలు చాలా కాలంగా నన్ను నడిపించాయి. మీ గత అవమానమునకు ప్రతిగా మీరు రెట్టింపు ఘనతను పొందెదరు. దాని అర్థం తిరిగి ఇవ్వబడే ప్రతిఫలం. నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. దీన్ని చూడండి, వారు తమ దేశంలో మరణించే పరమునకు వెళ్ళినప్పుడు కాదు, కానీ వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. వాళ్ళు పోగొట్టుకున్న దానికి నిత్యానందము వారికి కలుగును. గెస్ చేయండి, ఏం పొందబోతున్నారో? అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత. రెట్టింపు అవమానం కాదు, గతంలోని అవమానానికి ప్రతిగా రెట్టింపు ఆశీర్వాదములు. మీరు అనవచ్చు, దానికోసం ఏమైనా చేయాలా? అవును, పరిశుద్ధాత్మ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. ఆయనే నడిపించి గైడ్ చేస్తాడు. పరిశుద్ధాత్మ మన కౌన్సిలర్.
ఎప్పుడు ఏం చేయాలో ఆయనకి కరెక్ట్గా తెలుసు. అంతటిని మనం వెనక్కి తోసివేసినప్పుడు అది మనల్ని నలిపివేయకుండా చూసుకుంటాడు. బూడిదకు ప్రతిగా పూదండ, అవమానానికి బదులుగా రెట్టింపు ఘనత. న్యాయం చేయుట యెహోవా నగు నాకు ఇష్టం కనుక నాకు అది ఇష్టం. దేవుడు న్యాయమైన దేవుడు తెలుసా? దేవుడు న్యాయానికి దేవుడు అంటే అర్థం ఏమిటో సింపుల్గా దాని అర్థం ఆయన తప్పైన ప్రతిదాన్ని సరిచేస్తాడు. ఎంత బాగుంది కదూ, అవునా? ఇప్పుడు మీరు కానీ దీనులు, బీదలు లేదా బాధించబడ్డవారైతే, గాయపడిన వారైతే, తప్పిపోయామనుకుంటే, మీ చుట్టూ గందరగోళంగా ఉన్నా, మీ జీవితాన్ని గందరగోళం చేసుకున్నా, అవమానంతో భయంతో కృంగిపోయి వెనక్కి తగ్గక్కర్లేదు. ఎందుకంటే యేసు వచ్చింది మీలాంటి వ్యక్తుల కొరకే. రోగంతో ఉన్న వారి కొరకు ఆయన వచ్చాడు, బాగున్న వారి కోసం రాలేదు. మీకు తెలుసా ఎన్నో రకాల అబ్యూజులు ఉన్నాయని? దీన్ని త్వరగా చెప్తాను. సెక్షువల్ అబ్యూజ్ నోటితో చేయడం, మానసికంగా చేయడం, ఆత్మికమైన అబ్యూజ్ కూడా ఉంది. దుర్వినియోగపరులైన ఆధ్యాత్మికంగా ఉండే లీడర్స్ వద్దకు కొంతమంది ప్రజలు వస్తారు. అన్ని రకాల అబ్యూజులు ఉంటాయి. భావుకమైనది, నోటితో దుర్వినియోగం, విషయాలను పాడు చేసే మాటలను మాట్లాడడం వలన బైబిల్ చెప్తుంది జీవన్మరణములు నాలుక వశమని. ఎంతమంది మీ జీవితాల్లో అవసరానికి మించిన నోటి దుర్భాషలను అనుభవించారు? ఆ విధంగానే ఉంటారు చాలామంది. అపవాది జీవించున్నాడు ఈ భూమి మీద. ఎవరైనా దాన్ని గమనించారా? నేను చెప్తాను, ఎవరి వద్ద మీకేదో చెప్పడానికి ఉందని. ఆయనే మీ పరలోకపు తండ్రి. ఇప్పుడు నమ్మడానికి మీరు చేయవలసింది ఇదే. మమ్మీ చెప్పింది పట్టించుకొని అవసరం లేదు. తండ్రి అయిన దేవుడు చెప్పేదే మ్యాటర్. డాడీ చెప్పింది ఏదో పట్టించుకొని అవసరం లేదు. తండ్రి అయిన దేవుడు చెప్పే దానిలోనే మ్యాటర్ ఉంది. అదేదో మీ టీచర్ చెప్పిందో, మీ క్లాస్మేటో, మీ బ్రదరో, లేక మీ సిస్టర్ చెప్పిందో కాదు. ఒకవేళ మీ పేరెంట్స్ మిమ్మల్ని ఏమాత్రం ప్రేమించకున్నా ఈరోజు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. చూడండి, ప్లీజ్ తప్పుగా తీసుకోకండి. అయితే దాన్ని పట్టించుకోని అవసరం లేదు, ఎందుకంటే దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, నిత్యం ప్రేమిస్తుంటాడు, పర్ఫెక్ట్గా, పూర్ణంగా, షరతులు లేకుండా. నిజం చెప్పాలంటే నా పేరెంట్స్ నన్ను ప్రేమించలేదని నేను చెప్పగలను. అంటే నా తల్లి ప్రేమించేది, అయితే నిజంగా ప్రేమించలేదనే చెప్పొచ్చు ఒకవేళ వారిని అలాంటి స్థితిలో వదిలేసుగానుంటే. ఇప్పుడు ఆమెలో బలహీనతలున్నాయి, భయం ఉండేది, అంతా అర్థం చేసుకోగలను. ఆమెకు వ్యతిరేకని కాదు. ఆమెకి ఎనభై తొమ్మిది ఏళ్ళు వస్తాయి కొన్ని రోజుల్లో. ఆమెను చూసుకుంటాను కనుక అందులో కోపం అనేది ఏం లేదు. అయితే ఒక బిడ్డగా పొందవలసిన ప్రేమను మాత్రం ఎన్నడూ పొందలేదు. తండ్రి అయిన దేవుని ప్రేమను గురించి మన పేరెంట్స్ నుంచి మనం తెలుసుకోవాలి. అయితే తెలుసుకోం. కానీ ఆలస్యం కాలేదు, ఇప్పుడే ఆరంభించవచ్చు. నాకు అనవసరం ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారు, మీకు డెబ్బై ఐదేళ్ళైనా ఆరంభించగలరు దేవుని ప్రేమను స్వీకరించడం. గాయపడ్డ మన ఆత్మను స్వస్థపరిచేది దేవుని యొక్క ప్రేమే. అందుకే ఇప్పుడే ఎఫ్సి మూడు పదహారు నుంచి మీకు వచనాన్ని చూపిస్తాను. ప్రతిరోజు మీరు ప్రార్థించడం ఆరంభించడానికి దాదాపు ప్రతి ఉదయం ఇలా ప్రార్థిస్తాను. మీ నోటితో మీరు దేవుని వాక్యాన్ని చెప్పడం ఆరంభిస్తే దాన్ని నమ్మడం ఆరంభిస్తారు. బయటకు చెప్పడం ఆరంభించినప్పుడు తిరిగి దేవునితో ఈ వాక్యాన్ని ప్రార్థించడం ఆరంభిస్తారు. మనం కానీ వాటిని నమ్మిన ఎడల ఆయన చేసిన వాగ్దానములను నెరవేర్చు తండ్రి ఆయన. ఆమేన్. మీరు అనండి, తండ్రి నేను దీన్ని నమ్మి ఈరోజు స్వీకరిస్తున్నాను. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెను. హల్లెలూయా. పరిశుద్ధాత్మ వచ్చి నా వ్యక్తిత్వంలోనికి ప్రవేశించు. ఈ రోజే తండ్రి నా వ్యక్తిత్వంలో నివసించు. ఎందుకంటే నేను ఇకపై చెడుగా ఉండను, మంచిగానే ఉంటాను. దుఃఖంలో ఉండను, ఆనందంగా ఉంటాను. కోపంగా ఉండను, సంతోషంగా ఉంటాను. ఈ రోజంతా స్వయం జాలితో ఉండను. ఈ గృహం నుంచి బయటికి వెళ్ళి సహాయం కావలసిన వారికి సహాయం చేస్తాను. రా తండ్రి, పరిశుద్ధాత్మ వచ్చి నివసించు, నా వ్యక్తిత్వంలోనికి రా. ఎంతమంది ఈ విధంగా ప్రార్థించడం ఆరంభిస్తారు ప్రతిరోజు? బంధకం నుంచి బయటికి వెళ్ళాలని నిర్ణయం తీసుకునే సమయం ఇదే అనుకుంటాను. కప్పలను వెనుక వదిలివేసి మీరు పొందాలని యేసు మరణించిన స్వాతంత్రాన్ని తెలుసుకోండి. ఇంకొక రోజు కూడా గతంలోని బాధలో జీవించకండి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.